నీళ్ళు తాగిందా అమ్మా? తాగినా నాయనా?
ఇదే పెట్టాలా? తాత. మధ్యాహ్నం వస్తారులే, సాయంత్రం వస్తారులే. పెడదాం కాస్తేనే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇద్దో మా అత్తగారికి సంవత్సరీకం అండి. ఈరోజు బిర్యానీ రాండి, చికెను వేయిస్తా ఉన్నాను, చూద్దరు రండి. బిర్యానీకి ఫ్రెండ్స్ ఇది. సాంబార్ చేసేసాము, ఇదండి.
నువ్వేం చేయవాక వద్దులే, నేను తెలీదు మీ అమ్మ వస్తుంది.
సాంబార్ అయిపోయింది, రైస్ చేసేసాము. ఇప్పుడు బిర్యానీ వడ చేయాలి, పాయాసం కూడా చేసేసాము.
నోట్లో పెట్టు,
ఆడ బాబా ప్లేట్.
దిగిపోయిందిలే.
సూపర్గా ఉంటుంది, మెచ్చిన నేను తింటున్నా.
దించుతా.
నీళ్ళు పోసి కడుగు.
తీసుకో ఏదో. మే అడుగుతున్నామే, మాండలు తెచ్చుకుంటున్నాం వడగాల.
అదే పెద్ద బండ్లో చిన్న బండ్లు ఏదో ఒకటి తీసి. పచ్చి మంది ఉన్నట్టున్నారు కదా ఈ ఇద్దరు బదులా.
పట్టాలా తాగా నీళ్ళ?
ఏడేమి?
మరి కలిపితే నేను ఇప్పుడు మంట పెట్టినప్పుడు అలా ఏడెత్తుకుపోతారు
7 కేజీలు తెచ్చారు. బియ్యం 4 కేజీలు.
నువ్వే కలుపుకోయా.
బీచ్కా పోదాం, బీచ్కి కానీ ఇండి. ఇదిగో వడకి.
ఏమి వస్తుంది కడితే?
ఏ గ్లాస్ ఎత్తుకో వాడికి.
వస్తుంది వడకిది.
ఇయ్యే ఉడికే డబ్బలు డబ్బలు.
డబ్బులు డబ్బులు కానీ డబ్బులు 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 డబ్బులు.
అకాను.
రేపు బినగాలి ఆయన ఒక వడేస్తున్నామని చెప్పు.
కవర్ దేహ, బుల్ కవర్ దేపో, బుల్ కవర్.
వడ ఎందుకు రాదు? ఎంత దూద్ దూదుగా వేసుకున్నా వస్తుంది వడ.
అంతే చూడా.
నువ్వంటే ఏమే
ఏమి షూలు ఉందమ్మా?
కుర్చీ తెచ్చుకో నువ్వు కూడా అట్లా అద్దయ్యా అద్దేస్తుందట.
నాలుగు తీసేయి. పాకనే చాలు చిన్న చిన్న.
మెతకపోతుంది ఇదో.
అదే గాలితే వస్తుందిలే రావణోదినా.
అట్లా గట్టి కాదు తీసుకో, తిరగ దిగుడు.
ఇంకొకటి ఉంది సిలిగంటే అది కడుపురా.
హాయ్ ఫ్రెండ్స్, ఇద్దా గోంగూర కూర చేస్తున్నాం బిర్యానీలోకి. బిర్యానీకి టమాటాలన్నీ కోసి పెట్టుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మీకు మా అత్తమ్మకు పెట్టుకున్నాయన్ని మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వంట వరకే చూపించాను. Bye friends.